కొంతమంది కనిపెట్టటంలో మంచి నిపుణులు ఏం కనిపెడతారంటే ఎదుటి వాళ్ళ జీవితాల్లో ఏమేమి తప్పులు ఉన్నాయో ఏమేమి లోపాలు ఉన్నాయో సుదీర్ఘ పరిశోధనలు చేసి కనిపెడుతుంటారు ఆ పరిశోధన అంతా అయిపోయిన తర్వాత వచ్చి చెబుతారు నేను కనిపెట్టేశాను బ్రదర్ అంటే ఏం ఏం కనిపెట్టావు బ్రదర్ అంటే అతను తేడా ఎట్లా అంటే ఎవిడెన్స్తో సహా ఉంది నా దగ్గర రెండు నెలలుగా కష్టపడ్డా మొత్తం సేకరించా ఏం ఒరిగింది అక్క కనిపెట్టేశా ఫుల్లు తేడా ఆమె ఎట్లా చెప్పగల మొత్తం ఇప్పటికి నాలుగు నెలల నుంచి పరిశోధనలో పెట్టే ఫోటోస్ తో సహా మొత్తం ఎవిడెన్స్ తో సహా దగ్గర ఇతరుల జీవితాల్లోని విషయాలు ఇతరుల సంగతులలోని లోపాలు ఇట్లాగా కనిపెట్టే పరిశోధకులు కొంతమంది ఉన్నారు డిటెక్టివ్స్ లాగా పరిశోధకులు అనమాట వాక్యం ఏం చెబుతుందంటే అవి కనిపెడితే కనిపెడదు అని తర్వాత ముందు నువ్వు కనిపెట్టాల్సింది కొన్ని నేను వాటి సంగతి చూడన్నాడు నీ కంటిలో నున్న దూలమనించక ఎదుటివాని కంటిలో నలుసును కనిపెట్టనేలా లేదా ఎదుటోడి కంటిలో నలుసును వెతికి అందులో పరిశోధన చేసి కనుగొనేవో తమ్ముడా చెల్లి నువ్వు పరిశోధన చేయాల్సింది నువ్వు కనిపెట్టాల్సింది ఫస్ట్ నీ కళ్ళలో ఏమున్నాయో ఇది వాక్యం మనుషుల్లో తమ స్థితిని ఎరగరు తాము ఏ లోపం కలిగి ఉన్నారో ఎలాంటి క్రియల్లో ఉన్నారో తమను తాము కనిపెట్టుకోరు ఎదుటి వాళ్ళలో కనిపెట్టడానికి ట్రై చేస్తారు మన నడతలను మన ప్రవర్తనను మనం కనిపెట్టాలి